ఒకసారి ఒక రెండు పల్లవి ఒక చరణం వినిపించే చిన్న ప్రయత్నం చేస్తా. నీ కడుపాకలి చూసి అమ్మ కమ్మని చనుబాలిస్తుంది, కంటికి నిదురే తెలుసుకొని తన ఒడినే ఊయల చేస్తుంది. బుడి బుడి అడుగులు నువ్వేస్తే తన అడుగులు తడబడతాయి. అమ్మ అన్న మాట విని తన జన్మ ధన్యమనుకుంటుంది. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెల మణి దీపం మన కన్న తల్లిరా. Thank you. ఇక్కడ నాన్నలు కూడా ఉన్నారు కాబట్టి ఈ పాటని తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకెళ్ళి నేను పాడినా కూడా నాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా నాన్నగారే. కాబట్టి ఇంతమంది సమక్షంలో మా నాన్న పాదాల చేత నా పాటను వదిలేస్తా ఉన్నాను. ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నేను భూమి మీద పడ్డ వేళప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావో ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావో, బారసాల చేసి గావురంగా చూసుకుంటావో. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ ఓ ఆ ఓ Thank you, thank you very much. Thank you, thank you, thank you sir.